Hi everyone, this is Ramakrishna. మీరు చూస్తున్నారు MRK telugu tech. సచివాలయాలను పంచాయతీలో విలీనం చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ డిమాండ్ చేసింది. అదేవిధంగా వాలంటీర్ వ్యవస్థను రద్దు చేయాలని, సచివాలయ వ్యవస్థను గ్రామ పంచాయతీరాజ్ శాఖలో విలీనం చేయాలని పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ డిమాండ్ చేశారు. వాలంటీర్లకు ఇచ్చే గౌరవ వేతనాన్ని పంచాయతీ కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్నారు. అయితే వాలంటీర్స్పై ఈ విధంగా వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమని, వెంటనే ఈ వ్యాఖ్యలను తిరిగి వెనక్కి తీసుకోవాలని వాలంటీర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు జగదీష్ గారు ఆదివారం ఒక ప్రకటనలో అయితే తెలిపారు. వెంటనే ఈ ప్రకటన వెనక్కి తీసుకోకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 2,60,000 మంది వాలంటీర్లంతా వీధి పోరాటానికి దిగుతామని ఆయన హెచ్చరించారు. ప్రజెంట్ ఈ న్యూస్ ఆర్టికల్ అనేది ఆంధ్రప్రభ, అదేవిధంగా వెయిట్ న్యూస్, విశాలాంధ్ర, సాక్షి పేపర్లో ఇవ్వటం అయితే జరిగింది. ఏదైతే రాజీనామా చేసిన volunteers ఉన్నారో వీళ్ళని తిరిగి కొనసాగించాలని, అదేవిధంగా volunteers సంబంధించి 3 నెలల గౌరవవేతన బకాయిలను తిరిగి చెల్లించాలని, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గ్రామ వార్డు వాలంటీర్ సమస్యలు పరిష్కరించాలని, గ్రామ వార్డు సచివాలయంలో వాలంటీర్ చేత అటెండెన్స్ అనేది క్రమబద్ధీకరించాలని డిమాండ్ చేశారు. వాలంటీర్స్ని రాజకీయ పార్టీ ముసుగులో కాకుండా ఎవరు అధికారంలో ఉన్న ప్రజలకు సేవ చేయటమే మా వంతు బాధ్యతగా నిర్వహిస్తున్నామని తప్ప ఇంకోటి కాదు. రాజకీయ రంగు మా వాళ్ళకు పూయకండి. సీఎం చంద్రబాబు నాయుడు తక్షణమే బకాయి గౌరవ వేతనాలు ఇవ్వాలని, లేకపోతే సెప్టెంబర్ 30వ తేదీలోపు పరిష్కరించకపోతే వీధి పోరాటాలకు ముందుకు వెళ్తామని హెచ్చరించారు. అన్ని జిల్లాల వాలంటీర్ను సంఘటితం చేసి ఏఐఎఫ్ ఆధ్వర్యంలో ముందుకు వెళ్తామని, జిల్లాలో ఉన్న వాలంటీర్లు అందరూ కలిసికట్టుగా రావాలని ఆయన పిలుపునిచ్చారు. అన్నమయ్య జిల్లాలో వాలంటీర్ అసోసియేషన్ బలోపేతం చేస్తున్నామని ఆయన తెలియజేశారు. ప్రజెంట్ ఏదైతే వాలంటీర్ వస్తుందో దీన్ని రద్దు చేయాలి. అదేవిధంగా వీళ్ళకి సంబంధించిన గౌరవ వేతనాన్ని కార్యదర్శులు, కౌన్సిలర్లు, ఎంపీటీసీలకు ఇవ్వాలన్న పంచాయతీరాజ్ ఛాంబర్ రాష్ట్ర అధ్యక్షుడు యలమంచిలి బాబు రాజేంద్ర ప్రసాద్ చేసిన వ్యాఖ్యల్ని volunteers అయితే తీవ్రంగా అయితే ఖండిస్తున్నారు. దీనిపై మీ అభిప్రాయాన్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో అయితే తెలియచేయండి. ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. కానీ మీకు నచ్చితే చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.